చెప్తున్నాము.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గ్రంథాలయ చైర్మన్ వీరబాబు గారిని రెండు ముక్కలు మాట్లాడవలసిందిగా కోరుతాను.
గణేష్ నిమజ్జనం ఏర్పాట్లను ఘనంగా చేసిన ఎస్పీ రోహిత్ గారికి, అలాగే కొత్తగూడెం డిఎస్పీ రెహమాన్ సార్కి ముందుగా ధన్యవాదాలు చెప్తూ యువకులందరూ కూడా.
అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి టీపీసీసీ జనరల్ సెక్రటరీ నాగసీతారాములు గారిని రెండు ముక్కలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్కి.
అలాగే మండే హనుమంత.
అదేవిధంగా
అలాగే మనం అందరం కూడా ఎంత విశ్వాసంతో శ్రీ విజయ విఘ్నేశ్వర స్వామిని పూజిస్తే, వారిని 9 రోజుల నవరాత్రుల్లో వారు సంపూర్ణమైన పూజలు అందిస్తే మనకి సకల సౌకర్యాలు, అష్ట ఐశ్వర్యాలు, అలాగే మన ముఖ్యంగా వ్యవసాయదారులు.
అంగరంగ వైభవంగా కొత్తగూడెం ప్రాంత ప్రజలు అటు సుజాత నగరు, చుంచుపల్లి, రామవరం, రుద్రంపూరు, కొత్తగూడెం టౌను, లక్ష్మీదేవిపల్లి తదితర ప్రాంతాల నుంచి వేలాదిగా భక్త జన సందోహం మరి డ్యాన్సులు వేస్తూ, పదం పాడుతూ, కదం తొక్కుతూ, జై బోలో గణేష్ మహారాజ్ కంటూ, మత సామరస్యం వర్ధిల్లాలంటూ ఈ కొత్తగూడెం ప్రాంతంలో శోభాయాత్రకి తరలి వెళ్తున్నటువంటి గణనాథులకు స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈనాటి ఇంత మంచి కార్యక్రమానికి శాంతి భద్రతల సమస్య తలెత్తకుండా చక్కగా ఏర్పాటు చేసి ముఖ్య అతిథిగా ఈ స్టేజీ మీద ఆసీనులైనటువంటి మన గౌరవ జిల్లా ఎస్పీ గారికి, అదేవిధంగా మన కొత్తగూడెం డిఎస్పీ రెహమాన్ గారికి, అదేవిధంగా ఇక్కడ ఇంతమంది స్టేజీ ఏర్పాటు చేసి భక్తులందరినీ కలుసుకునే అవకాశం పెద్దలందరికీ కల్పించినటువంటి గణేష్ ఉత్సవ సమితి కమిటీ వారికి, అధ్యక్షులు మా మిత్రులు సోదరుడు లక్ష్మణ్ గారికి, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి దారా రమేష్ గారికి, పెద్దలందరికీ, మీ టీం అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఈ కొత్తగూడెం ప్రాంతం అన్ని రంగాలలో ముందుకు పోవాలని ఆ గణేశుణ్ణి, ఆ విఘ్నేశ్వరుని ప్రార్థిస్తూ మన కుటుంబాలన్నీ కూడా, కొత్తగూడెం ప్రాంతంలో ఉన్నటువంటి కుటుంబాలన్నీ కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, పిల్ల పాపలతో, మరి ఆయురారోగ్యాలతో ముందుకు సాగాలని చెప్పేసి, రైతాంగం మంచిగా ఉండాలని, రైతులకు మంచిగా పంటలు పండి మొత్తం మన ప్రాంతం మొత్తం కూడా సౌభాగ్యంతో వర్ధిల్లాలని కోరుకుంటూ అందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రెండు మాటలు మాట్లాడే అవకాశం కల్పించినట్టు.
ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి ఎస్పీ గారికి, డిఎస్పి గారికి అభినందన తెలియజేస్తూ, మరి ఎంతో ఉత్సాహభరితంగా వెళ్తున్నటువంటి నిమజ్జనానికి వెళ్తున్నటువంటి యువతి యువకులు అందరూ కూడా పోలీస్ వారి యొక్క ఆదేశాలు పాటిస్తూ సూచనల ప్రాయంగా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో నిమజ్జనానికి వెళ్ళాలని సూచిస్తూ, మరి గణపతి బొప్ప ఈరోజు వెళ్తూ మళ్ళీ వచ్చే సంవత్సరం మనకి ఎలాంటి విఘ్నాలు కూడా కలగకుండా మన అందరికీ మంచి విజయాన్ని కలిగిస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మంచి జరుగుతుంది అని ఆశిస్తూ ముగిస్తున్నాను. జై.